హాయ్ అండి, శుభోదయం. ఈరోజు బీర గురించి మాట్లాడుకుందాం. బీరలో నాలుగు రకాలు నాకు తెలిసినవి ప్రస్తుతం ఉన్నాయి. అన్ని నాలుగు సంపాదించాను. అంటే ఒకే రకంలో మళ్ళీ రెండు మూడు రకాలు ఉన్నాయి. ఉదాహరణకి మామూలు బీర తీసుకున్నాం అనుకోండి, మనం రెగ్యులర్ చూసే బీర, దాంట్లో పొట్టు బీర, పొడుగు బీర రెండు రకాలు. ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్న పొడుగు బీర చూస్తున్నాం, బాగా పొడుగ్గా ఉంటున్నాయి. కాకపోతే కొంచెం చేదు వచ్చేస్తున్నాయి ఎక్కువ. కానీ బొట్టు పొట్టు బీరలో ముదిరితే కానీ చేదొచ్చే ఆస్కారం లేదు. పొడుగు బీరలో లేతగా ఉన్నా కూడా చేదుగా ఉంటున్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి గుత్తి బీర. ప్రస్తుతం మొక్క వేసినది నారులో ఉంది, నారు దశలో ఉంది. అది పువ్వు దశ పూత దశ వచ్చేటప్పుడు మీకు పెడుతున్నారు కూడా వీడియో. అయితే బీర మాకు బాగా కాసాయండి, చాలా చక్కగా ఐదారు కాయలు ప్రతి వారం ఇచ్చేవి. పాదులు వచ్చేటప్పటికి టమాటాలు కానీ పాదులు కానీ ఒక కాపు అయిపోయిన తర్వాత వీక్ అయిపోతాయి. మనం మళ్ళీ ఎంత బలం ఇచ్చినా కూడా అంత విరివిగా రావు. అందుచేత వాటిని ఏం చేస్తారంటే రైతులు తీసేసి కొత్త నారు వేస్తుంటారు. అలాగే మా బీర కూడా తీసేసాం. ఇప్పుడు కొత్త నారు దశలో ఉన్నాయి. గుత్తి బీర ఒకటి వేసాను. నేతి బీర రన్నింగ్గా ఉన్నాయి ప్రస్తుతం. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే నేతి బీర. చూడండి, ఇది నేతి బీరలో మళ్ళీ రెండు రకాలు, గ్రీన్, వైట్. మీరు ఆల్రెడీ నా వీడియోస్ చూసే ఉంటారు. వైట్ నేతి బీర, గ్రీన్ నేతి బీర. ఈ గ్రీన్లో కూడా రెండు రకాలు మళ్ళీ, లాంగ్, షార్ట్. ఇది లాంగ్ అండి, గ్రీన్ లాంగ్, థిక్ గ్రీన్ రంగులో ఉంటుంది. వైట్ అంటే వైట్ కాదు, అది లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇవి బీరకి దీనికి తేడా ఏంటి అంటే, బీర పువ్వులు మామూలుగా సాయంత్రం విడుస్తాయి. మిగిలిన పువ్వుల్లా కాకుండా బీర పువ్వులు మనం పాలినేషన్ చేయాలనుకున్నప్పుడు సాయంత్రం విడుస్తాయి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే నేతి బీర ఉదయాన్నే విడుస్తాయి. అంటే కాకర పువ్వులు ఇవన్నీ ఎలా విడుస్తాయో అలాగే ఉదయాన్నే విడుస్తాయి. ఇక్కడ నాలుగు చూస్తున్నారు కదా, నిన్నే పాలినేషన్ చేసినవి, హ్యాండ్ పాలినేషన్ చేసినవి. ఒక మూడు పువ్వులు. పందిరి ఏ పాదుకైనా ఖచ్చితంగా మ్యాండేటరీ. పందిరి మనం ఎప్పుడు పెడదాం అనుకుంటే సామెత కూడా ఉంది. పందిరి ఖచ్చితంగా మనం నారు దశలో పెట్టేసుకోవాలి. ఎప్పుడు కూడా తీగజాతులు వెంటనే ఊతం ఇస్తే బాగా ఎదుగుతాయి. చూడండి, ఇది పొట్టు రకం. ఇందాక లాంగ్ చూసారు కదా మీరు.
ఇవి రెండు పొట్టి రకాలు అన్నమాట. ఇంకా ముదురుతున్నాయి ఇవి, కోసేయచ్చు ఈ సైజ్ అయ్యాక. ఇది వైట్ అండి. మనం ఇందాక చూసాం కదా గ్రీను, ఇది కలర్లో ఉంటుంది, లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఇవి రెండు కూడా వైట్.